హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు అయితే బారసాలండి మా అమ్మాయికి. మా తోటికోడలికి ఆడపిల్ల పుట్టిందని చూడండి ఎంత క్యూట్ క్యూట్గా ఉన్నదో అందంగాను. ఇదిగోండి పిల్లలైతే ఓ అల్లరి చేస్తున్నారండి. మా అత్తయ్య గారికి వచ్చారు, అందరూ వచ్చారు, అందరూ వెళ్ళామండి. అడుగు బుడ్డదాన్ని అయితే తగ్గిలేస్తున్నారు. దాని పేరు అయితే నిహారిక అని పెట్టారండి. పిల్లనైతే ఉయ్యాల ఊపుతున్నారు అన్నయ్యలు, బాగానే బాగానే చూస్తున్నారు. దాన్ని ఎత్తుకోవాలని చూస్తున్నారండి. అది చూస్తానికి చిన్నపిల్ల కదండి, మళ్ళీ ఎత్తుకుంటే పడేస్తారేమో అని భయం. నానమ్మ అయితే దగ్గరుండి చూసుకుంటుంది. పిల్లలు ఉన్నారని ఇంకండి అందరూ వీడియోలు ఫోటోల్లో బాగా మునిగిపోయామండి. మేమైతే తీయడం ఫోటోలు అవి తీసుకోవడంలో ఉండిపోయామండి అందరూ. బాగా ఎంజాయ్ కూడా చేసామండి. చాలా సరదా సరదాగా అయిపోయింది. ఇప్పుడైతే కప్పను ముక్కిస్తానికి వెళ్తున్నారండి. మాకైతే కప్పను ముక్కిస్తారు. అలా మట్టిని మూడు ముద్దల కింద చేసుకుని అలా పెట్టుకుంటారండి. పెట్టుకుని పక్కనేమో బకెట్తో వాటర్ పెట్టుకొని అందులో పసుపు, కుంకుమ, పువ్వు, అక్షింతలు వేసి కలుపుతారండి. కలిపి అది అలాగైతే కలుపుతారండి. దాన్ని అయితే అలా ఎఫెక్ట్ కింద పెట్టుకోవాలండి. అలా మూడిట్ల మీద మూడు గుప్పులు నీళ్ళు వేసుకుంటారు. దాని మీద 3 సార్లు పసుపు, మూడిట్ల మీద కుంకుమ, అలాగే అక్షింతలు కూడా మూడిట్ల మీద వేసుకుంటారండి. వేసుకున్నాక పువ్వులు పెడతారండి. 3 పువ్వులు మూడిట్ల మీద 3 పువ్వులు పెడతారు. ఇప్పుడైతే దారాన్ని తెల్ల దారం 5 పేటలు తీసుకొని దానికి పసుపు రాసి మూడేసి ముక్కలకి 3 ముక్కల కింద చేస్తారు. ఒక్కో దాని మీద ఒక్కోటి వేసుకుంటారండి. అలాగా చాలా బాగా చేస్తారండి మాకు. అలాగా ఇప్పుడు బెల్లం ముక్క కూడా అది నల్ల బెల్లం అండి. బాలింతరాలు పెడతారు. బాలింతరాలు బాగా ఉపయోగపడుతుంది. అది నడుము నొప్పి వాటికి బాగా పనిచేస్తుంది అంటారు. దాని మీద కొంచెం వేపిన శనగపప్పు కూడా మూడిట్ల మీద వేస్తారు. అలాగే మరమరాలు కూడా వేస్తారండి. మరమరాలు లేకపోతే అటుకులు వేస్తారు. అటుకులు వేసి అదిగో 3 దోశలతో 3 సార్లు వేసి గంగమ్మ తల్లికి దండం పెట్టుకుంటారండి, తల్లి బిడ్డని క్షేమంగా చూడమని. ఇప్పుడైతే అవి ఎవరు తొక్కని ప్లేస్లోని మొక్కలకి వేస్తుందండి. మా తోటకూర శుభ్రంగా చేసింది. Please subscribe. Bye bye.